kakinada rtc reservation కౌంటర్లో జరిగిన అవినీతిపై ఫిర్యాదు చేయడం జరిగిందని, దీంతో తనపై వేధింపులు పెరిగాయని, అందువలన ఫిర్యాదును ఉపసంహరించుకున్నట్లు rtc డ్రైవర్ పిఎల్ రాజు పేర్కొన్నారు. rtc reservation కౌంటర్లో జరుగుతున్న అవినీతిపై ఫిర్యాదు చేసినందుకు rtc అధికారులు వేధింపులు చేశారని, అందుకే తాను చేసిన ఫిర్యాదును ఉపసంహరించుకున్నట్లు rtc డ్రైవర్ పిఎల్ రాజు తెలిపారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్లో rtc అధికారులపై చేసిన ఫిర్యాదును ఉపసంహరించుకున్నట్లు జిల్లా అధికారులకు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతిపై ఫిర్యాదు చేసిన నాటి నుండి rtc అధికారులు వేధింపులు చేస్తున్నారన్నారు. తనకు విశ్రాంతి లేకుండా డ్యూటీలు చేయడం వలన ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, అందుకే తాను చేసిన ఫిర్యాదును ఉపసంహరించుకున్నట్లు ఆయన తెలిపారు.
పేరు పిఎల్ రాజు, నేను కాకినాడ డిపో డ్రైవర్ని. నేను మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున కాకినాడ విశాఖపట్నం reservation కౌంటర్లో అవినీతి జరిగిందని ఒక పత్రికా ప్రకటనలో వచ్చిన దాని మీద నేను collector గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నా మీద వేధింపులు డ్యూటీ పరంగా ఎక్కువైపోయి నేను ఒక డ్రైవర్గా ప్రజల భద్రతా దృష్ట్యా, నా ఆరోగ్య దృష్ట్యా ఈ డ్యూటీలు చేయలేకపోతున్నాను. నేను అధికారులు తెలియజేసినప్పటికీ కూడా ఏది ఎప్పుడు ఎప్పుడైతే ఈ సమస్యను collector ఆఫీస్కి ఇచ్చానో ఆ రోజు నుంచి వేధింపులు మొదలయ్యాయి. కాబట్టి నేను ఇంక ఏమీ చేయలేక, మరి ఈ వేధింపులు నేను తట్టుకోలేక నేను collector గారికి మరి మెమోరాండం ద్వారాగా నా ఫిర్యాదును ఉపసంహరించడానికి తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.